మీరు ఈ వీడియోను ఈ క్షణంలో వినుతున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు దగ్గరపడింది. ఇప్పటివరకు ఎదురైన ఆలస్యాలు, అడ్డంకులు, మౌనంగా భరించిన కష్టాలు ఇవన్నీ ఎందుకు వచ్చాయో, ఇప్పుడు ఎందుకు మారబోతున్నాయో ఈ వీడియో చివరి వరకు వింటే మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 4 రోజులు మేషరాశివారికి సాధారణమైన రోజులు కావు. ఇవి నిర్ణయాల రోజులు. ఇవి అవకాశాలు తలుపు తట్టే రోజులు. ఇవి భవిష్యత్తు దిశ మారే రోజులు. మీరు ఇప్పటివరకు చేసిన ప్రతి ప్రయత్నం, మీరు ఓపికగా భరించిన ప్రతి కష్టం ఇప్పుడు ఫలితంగా మారే సమయం మొదలైంది. కాని ఒక చిన్న షరతు ఉంది. ఈ వీడియోను నిర్లక్ష్యంగా వినకూడదు. ప్రతి మాటను మనసుతో వినాలి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే ఒక విషయం మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ కావచ్చు. వీడియో మొదలయ్యే ముందు మీ హృదయంతో, భక్తితో కామెంట్లో తప్పకుండా వ్రాయండి, ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఆంజనేయస్వామి ఆశీస్సులతో మీ శక్తి, ధైర్యం, అదృష్టం ఈ వీడియో ద్వారా మరింత బలపడుతుంది. ఈ రాశిఫలాలు మీకు చేరాలంటే ఇప్పుడే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మేషరాశివారి జీవితాన్ని మార్చబోయే ఆ అద్భుతమైన విశ్లేషణను ప్రారంభిద్దాం. జనవరి 18 ఆదివారం మేషరాశివారి జీవితంలో సూర్యబలం తెచ్చే కీలక మార్పులు. మేషరాశివారికి జనవరి 18 ఆదివారం ఒక సాధారణమైన రోజు కాదు. ఇది మీ జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని తిరిగి తీసుకొచ్చే రోజు. గత కొన్ని వారాలుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, నిర్ణయాల్లో అయోమయం, పనుల్లో ఆలస్యం ఇవన్నీ ఈ రోజు నుంచి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. సూర్యుడు మీ రాశికి అనుకూల స్థితిలో ఉండడం వల్ల మీలో దాగి ఉన్న నాయకత్వ గుణం బయటకు వస్తుంది. మీరు ఇప్పటివరకు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు, ఎందుకు మీ మాట వినిపించలేదు అన్న ప్రశ్నలకు ఈరోజు సమాధానం దొరుకుతుంది. ఈరోజు ఉదయం లేచిన వెంటనే మీ మనసు కొంచెం తేలికగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్య కాలంలో ఒక ఆలోచన లేదా సమాచారం మీ దృష్టిని ఆకర్షిస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, వ్యాపారానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన నిర్ణయమైనా కావచ్చు. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాన్నిస్తుంది. గత 18 రోజులుగా మీ జీవితంలో నిలిచిపోయిన ఒక విషయం మళ్లీ కదలడం ప్రారంభమవుతుంది. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈ రోజు ఒక కీలక మార్పు కనిపిస్తుంది. అధికారులతో ఉన్న దూరం తగ్గుతుంది. మీరు చేసిన కృషికి గుర్తింపు రావడం మొదలవుతుంది. గతంలో మీరు చేసిన పని ఎవరికీ కనిపించలేదని అనుకున్నా ఈ రోజు ఆ పని గురించి చర్చ జరుగుతుంది. కొంతమందికి బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. బాధ్యతలు పెరగడమంటే ఒత్తిడి కాదు, అది మీ మీద ఉన్న నమ్మకానికి సంకేతం. ఈరోజు మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని వినే పరిస్థితి వస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న మేషరాశివారికి ఆదివారం ఒక స్పష్టత ఇచ్చే రోజు. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం సరైనదా కాదా అన్న సందేహం మీ మనసులో ఉండవచ్చు. ఈరోజు ఆ సందేహం తొలగిపోతుంది. ఒక కొత్త ఆర్డర్, ఒక కొత్త సంప్రదింపు లేదా ఒక పాత కస్టమర్ నుంచి కాల్ రావడం ద్వారా మీలో నమ్మకం పెరుగుతుంది. డబ్బు రావడంలో కొంత ఆలస్యమున్నా దారి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు పెట్టే శ్రమ రాబోయే వారాల్లో ఫలితమివ్వడం ఖాయం.
కుటుంబపరంగా చూస్తే తండ్రి లేదా పెద్దవారి మాటకు ప్రాధాన్యమివ్వాల్సిన రోజిది. వారి అనుభవం మీకు దిశానిర్దేశం చేస్తుంది. మీరు తీసుకోబోయే ఒక కీలక నిర్ణయాన్ని వారికి చెప్పడం ద్వారా అనుకోని సమస్య నుంచి బయటపడే అవకాశముంది. గతంలో కుటుంబంలో జరిగిన ఒక చిన్న అపార్థం ఈ రోజు తొలగిపోయే సూచనలు ఉన్నాయి. మీ మాట తీరు, మీ నడవడిక ఈ రోజు చాలా ముఖ్యం. కాస్త నెమ్మదిగా ఆలోచించి మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఈ రోజు ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. కోపం మీ శత్రువు. ముఖ్యంగా సాయంత్రం తర్వాత భావోద్వేగాలు ఎక్కువవుతాయి. అప్పుడు మీరు అనవసరంగా ఒక మాట అనడం లేదా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగితే అది తప్పుగా మారే అవకాశముంది. కాబట్టి ఈ రోజు మీలో వచ్చిన ఆత్మవిశ్వాసాన్ని శాంతితో, సహనంతో ఉపయోగించండి. అలా చేస్తే ఈ ఆదివారం మీ జీవితంలో ఒక మంచి మలుపుగా మారుతుంది.
జనవరి 18 ఆదివారం మేషరాశివారి మనస్సు, కుటుంబం మరియు భవిష్యత్తుపై పడే ప్రభావం. జనవరి 18 ఆదివారం మేషరాశి వారికి కేవలం బాహ్య పరిణామాల పరంగా మాత్రమే కాదు, అంతర్గతంగా కూడా ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే రోజు. గత కొన్ని నెలలుగా మీ మనసులో దాచుకున్న ఆలోచనలు, ఎవరికీ చెప్పలేని బాధలు, నిశ్శబ్దంగా భరించిన ఒత్తిడి ఇవన్నీ ఈ రోజు పైకి వస్తాయి. కాని ఇది బాధను పెంచేలా కాదు, పరిష్కారాన్ని చూపించేలా ఉంటుంది. మీరొంటరిగా లేరనే భావన ఈ రోజు మీకు బలంగా కలుగుతుంది. ఈ రోజు కుటుంబ వాతావరణంలో ఒక మార్పు కనిపిస్తుంది. గతంలో చిన్న విషయాలకే పెద్ద చర్చలు జరిగితే ఇప్పుడు అవే విషయాలు సులభంగా పరిష్కారమవుతాయి. మీ మాటను కుటుంబ సభ్యులు అర్థం చేసుకునే స్థితి వస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు మీరు నిజాయితీగా మీ మనసులోని మాట చెప్పగలుగుతారు. ఇది మీ మనసుకు చాలా తేలికనిస్తుంది. కొన్ని రోజులుగా మీపై ఉన్న బాధ్యతల భారం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. మనసుపరంగా చూస్తే ఈ రోజు ఒక కీలక స్పష్టత వస్తుంది. మీరు ఇప్పటివరకు ఏ దిశగా వెళ్లాలో తెలియక ఆగిపోయిన చోట నుంచి ముందుకు కదిలే ధైర్యం వస్తుంది. గత 6 నెలలుగా మీరు చేస్తున్న ప్రయత్నం సరైనదేనా కాదా అన్న సందేహం ఈ రోజు తొలగిపోతుంది. మీ అంతరాత్మ మీకొక స్పష్టమైన సంకేతం ఇస్తుంది. ఈ సంకేతాన్ని పట్టించుకుంటే భవిష్యత్తులో పెద్ద తప్పును తప్పించుకున్నట్టే అవుతుంది. వివాహ సంబంధ విషయాల్లో ఉన్నవారికి ఈ రోజు ఒక ఆలోచన బలపడుతుంది. ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలా లేక ఇంకొంత సమయం తీసుకోవాలా అనే అంశంపై స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో ఈ విషయంపై మాట్లాడడానికి ఇది సరైన రోజు. సంబంధాల్లో నిజాయితీ ఉంటే అపార్థాలు తొలగిపోతాయి. దాచిపెట్టిన విషయాలు బయటకు రావడం వల్ల మొదట కాస్త అసౌకర్యంగా అనిపించినా చివరికి అదే మీకు మేలు చేస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజు మేషరాశివారికి చాలా కీలకం. మీరు నమ్మే దేవుడిని ఒకసారి మనస్ఫూర్తిగా స్మరించడం ద్వారా మీలోని భయాలు తగ్గుతాయి.
గతంలో మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మెల్లగా ఫలితం ఇవ్వడం మొదలవుతుందని అర్థమవుతుంది. మీరు అనవసరంగా భయపడుతున్న విషయం నిజానికి అంత పెద్ద సమస్యే కాదని ఈ రోజు మీకు అర్థమవుతుంది. మొత్తంగా చెప్పాలంటే జనవరి 18 ఆదివారం మేషరాశివారి మనసును స్థిరపరిచే రోజు. ఇది శబ్దంగా జరిగే మార్పు కాదు, లోపల మొదలయ్యే మార్పు. కానీ ఈ అంతర్గత మార్పే రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శక్తిగా మారుతుంది. ఈ రోజు మీకు వచ్చిన ఆలోచనలను, అనుభూతులను నిర్లక్ష్యం చేయకండి. అవే మీ భవిష్యత్తుకు మార్గదర్శకాలు.
జనవరి 19 సోమవారం మేషరాశివారికి చంద్రబలమిచ్చే మానసిక స్పష్టత మరియు అవకాశాలు. జనవరి 19 సోమవారం మేషరాశివారికి మనసు స్థిరపడే రోజు. గత కొన్ని రోజులుగా మీ ఆలోచనలు ఒకే దారిలో నిలవక ఒక్కో క్షణం ఒక్కో నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉండొచ్చు. కాని ఈరోజు చంద్రుడి ప్రభావం వల్ల మీలో ఉన్న అయోమయం మెల్లగా తొలగిపోతుంది. మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎందుకోసం ప్రయత్నిస్తున్నారు అనే విషయంపై స్పష్టత వస్తుంది. ఈ స్పష్టతే ఈ రోజుని మేషరాశివారికి చాలా ముఖ్యమైన రోజుగా మారుస్తుంది. ఉదయం లేచినప్పటినుంచి మీ మనసులో ఒక ప్రశాంతత ఉంటుంది. చిన్న విషయాలకే చిరాకు రావడం తగ్గుతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన మాటలు లేదా సంఘటనలు ఈరోజు అంతగా ప్రభావం చూపవు. మీరు భావోద్వేగాలపై నియంత్రణ సాధించగలుగుతారు. ముఖ్యంగా ఉదయం 8 గంటల నుంచి 11 గంటల మధ్యలో మీరు చేసే పనులు సాఫీగా సాగుతాయి. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈరోజు ఒక సూచనలాంటిది. మీరు చేస్తున్న పని సరైనదేనా, మీరు పెట్టే శ్రమకు సరైన ఫలితం వస్తోందా అనే సందేహం గతంలో ఉండొచ్చు. కాని ఈరోజు ఒక మాట, ఒక సమాచారం లేదా ఒక చిన్న సంఘటన ద్వారా మీకు ధైర్యం వస్తుంది. పై అధికారుల నుంచి వచ్చే స్పందన మీలో నమ్మకాన్ని పెంచుతుంది. గతంలో చేసిన కృషి గుర్తింపు పొందే దశకు చేరుకోంటోంది అని అర్థమవుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న మేషరాశివారికి ఈరోజు చాలా కీలకం. ఒక మెసేజ్, ఒక ఈమెయిల్ లేదా ఒక ఫోన్ కాల్ మీ మనసులో ఆశను పెంచుతుంది. అది తక్షణ ఫలితం ఇవ్వకపోయినా దారి సరైనదేనని సూచిస్తుంది. ఈరోజు మీరు చేసిన ప్రయత్నం రాబోయే రోజుల్లో మీకు అవకాశంగా మారుతుంది. ముఖ్యంగా గత 3 నెలలుగా ప్రయత్నిస్తున్న వారికి మంచి సంకేతాలు కనిపిస్తాయి. విద్యార్థుల విషయానికొస్తే ఈరోజు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. గతంలో అర్థంకాని విషయాలు ఈరోజు సులభంగా అర్థమవుతాయి. పరీక్షలు లేదా ఫలితాల గురించి ఉన్న భయం కొంత తగ్గుతుంది. మీరు కష్టపడితే తప్పకుండా ఫలితం వస్తుందనే నమ్మకం బలపడుతుంది. ఈరోజు చదివిన విషయాలు దీర్ఘకాలం గుర్తుండిపోయే అవకాశం ఉంది. మనసు పరంగా చూస్తే ఈరోజు మేషరాశివారికి ఆత్మపరిశీలనకు అనుకూలం. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలపై వెనక్కి తిరిగి ఆలోచిస్తారు. వాటిలో కొన్ని తప్పులుగా అనిపించినా అవే మీకు పాఠాలుగా మారాయని అర్థమవుతుంది. ఈ అర్థం చేసుకోవడమే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. మీరు మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవడం ఈ రోజు నుంచి మొదలవుతుంది.
సాయంత్రం సమయంలో కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు మానసికంగా చాలా ఉపశమనమిస్తుంది. ఒక చిన్న సంభాషణ కూడా మీ మనస్సును తేలిక చేస్తుంది. ఈరోజు మీ భావాలను దాచిపెట్టకుండా చెప్పడం మంచిది. అలా చెప్పడం వల్ల సంబంధాలు మరింత బలోపేతమవుతాయి. మొత్తంగా ఈ సోమవారం మేషరాశివారికి లోపలి బలాన్ని పెంచే రోజు.
జనవరి 19 సోమవారం మేషరాశివారి ధనం, ఖర్చులు మరియు భవిష్యత్తు ప్రణాళికలు. జనవరి 19 సోమవారం మేషరాశివారికి ఆర్థిక విషయాల్లో ఆలోచన అవసరమైన రోజు. ఈరోజు డబ్బు విషయంలో మీరు ఒక సమతుల్యతను పాటించాల్సి ఉంటుంది. ఆదాయమున్నా కూడా ఖర్చులు కూడా సమాంతరంగా కనిపిస్తాయి. అయితే ఇది భయపడాల్సిన పరిస్థితి కాదు. మీరు చేసే ఖర్చు అవసరమైనదేనా, అనవసరమైనదేనా అన్న తేడాను ఈరోజు మీరు స్పష్టంగా గుర్తించగలుగుతారు. ఈ స్పష్టతే రాబోయే రోజుల్లో మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈరోజు అనుకోని ఖర్చు ఒకటి రావచ్చు. అది కుటుంబానికి సంబంధించినదైనా కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా వాహనం, ఇల్లు వంటి విషయాలకు సంబంధించినదైనా కావచ్చు. మొదట్లో అది భారంగా అనిపించినా తరువాత అది అవసరమైనదేనని మీకర్థమవుతుంది. ఈ ఖర్చు వల్ల మీరు భవిష్యత్తులో ఒక పెద్ద సమస్య నుంచి తప్పించుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఈ రోజు వచ్చిన ఖర్చును భారంగా కాకుండా పెట్టుబడిగా భావించడం మంచిది. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి జీతం, బకాయిలు లేదా అదనపు ఆదాయం గురించి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడే పెద్ద మొత్తంలో మార్పు కనిపించకపోయినా వచ్చే కొన్ని రోజుల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు వృధా కావు అనే సంకేతాలు ఈ రోజు కనిపిస్తాయి. ముఖ్యంగా గతంలో మీరు చేసిన అదనపు పని లేదా బాధ్యతల వల్ల భవిష్యత్తులో లాభం పొందే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈరోజు లాభనష్టాలపై లోతైన ఆలోచన వస్తుంది. మీరు ఇప్పటివరకు అనుసరిస్తున్న విధానం సరైందేనా, కొత్త మార్గం అవసరమా అనే అంశంపై ఆలోచిస్తారు. ఈ రోజు మీరు చేసుకున్న ప్రణాళికలు రాబోయే నెలలకు పునాదిగా మారతాయి. ముఖ్యంగా ఖర్చులను నియంత్రించడం, అనవసర పెట్టుబడులను తగ్గించడం వంటి విషయాల్లో ఈ రోజు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. అప్పులు, లావాదేవీలు ఉన్న మేషరాశివారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా పెద్ద మొత్తంలో లావాదేవీలు చేయడం వీలైతే వాయిదా వేయడం మంచిది. మాటల మీద నమ్మి నిర్ణయం తీసుకుంటే తరువాత ఇబ్బంది వచ్చే అవకాశముంది. ఈరోజు ఆర్థిక విషయాల్లో నెమ్మదిగా ఆలోచించి అడుగువేయడం ఉత్తమం. మొత్తంగా జనవరి 19 సోమవారం మేషరాశివారికి డబ్బు విషయంలో ఒక బుద్ధిని నేర్పే రోజు. ఈ రోజు మీరు పొందే అనుభవాలు రాబోయే రోజుల్లో మిమ్మల్ని మరింత జాగ్రత్తగా, బాధ్యతగా మారుస్తాయి. మీరు ఈ రోజు తీసుకునే చిన్న ఆర్థిక నిర్ణయాలే మీ భవిష్యత్తు స్థిరత్వానికి బలమైన పునాదిగా మారతాయి.
జనవరి 20 మంగళవారం మేషరాశివారికి కుజబలం తెచ్చే మహాశక్తి రోజు. జనవరి 20 మంగళవారం మేషరాశికి అత్యంత కీలకమైన రోజు. ఎందుకంటే మంగళుడు మేషరాశికి అధిపతి. ఈ రోజు మీలో ఉన్న శక్తి, ధైర్యం, నిర్ణయ సామర్థ్యం మిగతా రోజుల కన్నా చాలా ఎక్కువగా పనిచేస్తాయి. గత కొన్ని వారాలుగా మీరు ఆలోచనలోనే నిలిచిపోయిన విషయాలు ఈ రోజు కార్యరూపం దాల్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కడైనా వెనకడుగు వేసి ఉంటే ఈ రోజు మళ్లీ ముందుకు సాగాలనే తపన బలంగా కలుగుతుంది. ఈ రోజు ఉదయం లేచినప్పటినుంచే మీలో ఒక ప్రత్యేకమైన ఉత్సాహం కనిపిస్తుంది. చిన్న పనులు కూడా త్వరగా పూర్తవుతాయి. మీ మాటల్లో స్పష్టత, మీ చర్యల్లో ధైర్యం కనిపిస్తాయి. గతంలో మీరు చెప్పిన మాటలను ఎవరో పట్టించుకోలేదు అని అనుకున్నా ఈ రోజు అదే మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా ఉదయం 7 గంటల నుండి 11 గంటల మధ్యలో మీరు చేసే ప్రయత్నాలు చాలా ఫలప్రదంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈ రోజు ఒక కీలక మలుపు తీసుకొచ్చే అవకాశం ఉంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక ఫైల్, ఒక అనుమతి లేదా ఒక నిర్ణయం ఈ రోజు ముందుకు కదులుతుంది. అధికారుల నుంచి వచ్చే స్పందన మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీ పనితీరు, మీ పట్టుదల ఈ రోజు స్పష్టంగా కనిపిస్తాయి. కొంతమందికి బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఇది భయపడాల్సిన విషయం కాదు, మీపై ఉన్న నమ్మకానికి సూచనగా భావించాలి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు చాలా బలమైన రోజు. గత 20 రోజులుగా నిలిచిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. ఒక కొత్త భాగస్వామ్యం లేదా ఒక కొత్త ఒప్పందం గురించి చర్చ రావచ్చు. మొదట్లో కొంచెం సందేహంగా అనిపించినా లోతుగా ఆలోచిస్తే ఇది మీకు ఉపయోగపడే దిశగా ఉందని అర్థమవుతుంది. ఈ రోజు మీరు చేసే శ్రమ రాబోయే 12 నెలల లాభానికి పునాదిగా మారే అవకాశం ఉంది. మనసుపరంగా చూస్తే ఈ రోజు మేషరాశివారికి భయాలు తగ్గే రోజు. మీరు ఇంతకాలం ఎందుకు ఆగిపోయారు, ఎందుకు వెనక్కి తగ్గారు అనే ప్రశ్నలకు మీలోనే సమాధానం దొరుకుతుంది. ఈ రోజు మీమీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీరు కోరుకున్నది సాధించగలరనే భావన బలపడుతుంది. ఈ భావనే మీకు ముందుకు వెళ్లే శక్తినిస్తుంది. అయితే ఈ రోజు ఒక జాగ్రత్త అవసరం. మీలో ఉన్న శక్తి ఎక్కువగా ఉండటం వల్ల మాటల్లో లేదా చర్యల్లో తొందరపాటు వచ్చే అవకాశముంది. ఎవరితోనైనా వాదనకు దిగడం లేదా కోపంతో నిర్ణయం తీసుకోవడం తప్పించాలి. శక్తిని సరిగ్గా వినియోగిస్తే ఈ మంగళవారం మీ జీవితంలో ఒక శుభమార్పుకు కారణమవుతుంది.
జనవరి 20 మంగళవారం మేషరాశివారు తీసుకోవాల్సిన ధైర్య నిర్ణయాలు మరియు మార్గదర్శనం. జనవరి 20 మంగళవారం మేషరాశివారికి కేవలం శక్తి మాత్రమే కాదు, సరైన దిశను కూడా చూపించే రోజు. ఈరోజు మీరొక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, వ్యాపారానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. గతంలో మీరు ఆ నిర్ణయాన్ని వాయిదా వేసి ఉంటే ఇప్పుడు మరింత ఆలస్యం చేయడం మీకు నష్టంగా మారే అవకాశముంది. ఈరోజు మీలో ఒక స్పష్టత ఉంటుంది. ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే విషయంలో మీ అంతరాత్మ మీకు మార్గనిర్దేశం చేస్తుంది. గత 2 నెలలుగా మీరెదుర్కొంటున్న ఒక సమస్యకు ఈరోజు పరిష్కారం కనిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయం మొదట్లో కొంచెం కఠినంగా అనిపించినా భవిష్యత్తులో అది మీకు మేలు చేస్తుందని అర్థమవుతుంది.
ఈరోజు వెనకడుగు వేస్తే అదే విషయం రాబోయే 2 నెలలు మిమ్మల్ని వెంటాడే అవకాశముంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న మేషరాశివారికి ఈరోజు ఒక సంకేతం లాంటిది. ఇప్పుడే మార్పు చెయ్యాలా లేదా ఇంకొంత సమయం తీసుకోవాలా అనే అంశంపై మీలో స్పష్టత వస్తుంది. కొంతమందికి ధైర్యంగా ముందుకు అడుగువెయ్యాలనే భావన కలుగుతుంది. మరికొంతమందికి ఇప్పటి స్థానంలోనే ఉండి పరిస్థితులను బలపరుచుకోవడం మంచిదని అర్థమవుతుంది. ఏ దిశైనా ఈరోజు మీకు వచ్చిన ఆలోచనను తేలికగా తీసుకోకండి. వ్యక్తిగత జీవితంలో కూడా ఈరోజు ఒక కీలక నిర్ణయం అవసరం కావచ్చు. సంబంధాలలో ఉన్న అపార్థాలను కొనసాగించాలా లేదా వాటికి ముగింపు పెట్టాలా అనే అంశంపై మీరు ఆలోచిస్తారు. ఈరోజు మీరు నిజాయితీగా మాట్లాడితే సమస్యలు పరిష్కార దిశగా వెళ్తాయి. మౌనం పాటిస్తే సమస్యలు మరింత పెరిగే అవకాశముంది. కాబట్టి ఈరోజు మీ భావాలను స్పష్టంగా చెప్పడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ఈరోజు మేషరాశివారికి బలాన్నిస్తుంది. మీరు నమ్మే దేవుడిని మనస్ఫూర్తిగా స్మరించడం ద్వారా మీలో ఉన్న భయాలు తగ్గుతాయి. ఈరోజు చేసిన ఒక చిన్న ప్రార్థన కూడా మీకు మానసిక స్థిరత్వాన్నిస్తుంది. మీరు ఒంటరిగా లేననే భావన బలపడుతుంది. ఇది మీ నిర్ణయాలను మరింత బలంగా తీసుకునేలా చేస్తుంది. మొత్తంగా జనవరి 20 మంగళవారం మేషరాశివారికి నిర్ణయాల రోజు. ఈరోజు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించగలవు. భయాన్ని పక్కన పెట్టి ఆలోచించి ధైర్యంగా అడుగువేస్తే ఈరోజు మీ జీవితంలో ఒక మైలురాయిగా మారుతుంది. జనవరి 21 బుధవారం మేషరాశివారికి బుధబలం తెచ్చే మాటల శక్తి మరియు అవకాశాలు. జనవరి 21 బుధవారం మేషరాశివారికి మాటలే ఆయుధంగా మారే రోజు. సాధారణంగా మీరు చేసే ప్రయత్నాలు శ్రమ ఆధారంగా ఫలితాన్నిస్తే, ఈరోజు మాత్రం మీరు మాట్లాడిన మాట, మీరు చెప్పిన ఒక వాక్యం, మీరు వ్యక్తపరిచిన ఒక ఆలోచనే మీకు అవకాశంగా మారుతుంది. గతంలో మీరు చెప్పిన విషయాలను ఎవరూ పట్టించుకోలేదనుకున్నా ఈరోజు అదే మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పగలిగితే అవి మీ భవిష్యత్తుకు దారి చూపేలా మారుతాయి. ఈరోజు ఉదయం నుంచే మీలో ఒక చురుకుదనం కనిపిస్తుంది. మీరు ఆలోచించిన విషయాలను వెంటనే మాటల్లో చెప్పగలుగుతారు. ముఖ్యంగా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో మీరు చేసే సంభాషణలు చాలా కీలకం. ఈ సమయంలో జరిగే మీ మీటింగ్, ఫోన్ కాల్ లేదా చర్చ మీకు అనుకూలంగా మారే అవకాశముంది. ఒక చిన్న పరిచయం కూడా భవిష్యత్తులో పెద్ద అవకాశానికి దారితీయవచ్చు. కాబట్టి ఈరోజు ఎవరితో మాట్లాడుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో చాలా ముఖ్యం. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈరోజు తమ ప్రతిభను చూపించుకునే అవకాశం వస్తుంది. మీరు ఇప్పటివరకు మౌనంగా పనిచేస్తూ వచ్చినా ఈరోజు మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిన అవసరం వస్తుంది. మీ మాటల్లో స్పష్టత ఉంటే అధికారుల దృష్టిలో మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. ఒక కొత్త బాధ్యత, ఒక కొత్త అవకాశం గురించి చర్చ రావచ్చు. మీరు ధైర్యంగా మాట్లాడితే అది మీకు మేలు చేస్తుంది.
ఉద్యోగార్థులకు ఈరోజు చాలా కీలకం. ఒక కాల్, ఒక మెసేజ్ లేదా ఒక ఈమెయిల్ మీ మనసులో ఆశను నింపుతుంది. అది వెంటనే ఉద్యోగంగా మారకపోయినా మీరు సరైన దారిలో ఉన్నారనే సంకేతమిస్తుంది. ఈరోజు మీరు చేసిన సంభాషణలు రాబోయే రోజుల్లో ఫలితాన్నిస్తాయి. ముఖ్యంగా గతంలో ఇంటర్వ్యూలిచ్చిన వారికి మళ్లీ స్పందన రావచ్చే అవకాశముంది. వ్యాపార రంగంలో ఉన్న మేషరాశివారికి ఈరోజు కమ్యూనికేషన్ చాలా కీలకం. కస్టమర్లతో మాట్లాడేటప్పుడు నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడితే నమ్మకం పెరుగుతుంది. ఒక పాత కస్టమర్ తిరిగి సంప్రదించే అవకాశముంది. గతంలో జరిగిన అపార్థం తొలగిపోయే సూచనలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు పెట్టే మాటల శ్రమ డబ్బుగా మారే అవకాశాన్ని కలిగి ఉంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈరోజు మాటల వల్లే లాభం వస్తుంది, మాటల వల్లే నష్టం కూడా రావచ్చే అవకాశముంది. తొందరపాటు మాటలు, కోపంతో మాట్లాడడం మీకే నష్టం చేయవచ్చు. కాబట్టి ప్రతి మాటను ఆలోచించి మాట్లాడితే ఈ బుధవారం మీ జీవితంలో ఒక శుభావకాశాల రోజుగా మారుతుంది.
జనవరి 21 బుధవారం మేషరాశివారి సంబంధాలు, ప్రేమ మరియు పాత బంధాల పునరుద్ధరణ. జనవరి 21 బుధవారం మేషరాశివారి సంబంధాల విషయంలో ఒక కీలక మలుపు తీసుకొచ్చే రోజు. గతంలో దూరమైన వ్యక్తి, మాట్లాడటం తగ్గిపోయిన స్నేహితుడు లేదా అపార్థంతో విడిపోయిన వ్యక్తి నుంచి ఈరోజు ఒక సంకేతం రావచ్చు. అది ఒక మెసేజ్ రూపంలోనో ఒక కాల్ రూపంలోనో ఉండొచ్చు. మొదట్లో ఆశ్చర్యంగా అనిపించినా ఆ పరిచయం మళ్లీ మొదలవ్వడం మీకు మానసికంగా ఉపశమనమిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్న మేషరాశివారికి ఈరోజు నిజాయితీ చాలా ముఖ్యం. మీరు మీ భావాలను దాచిపెట్టకుండా చెప్పగలిగితే సంబంధం మరింత బలపడుతుంది. గతంలో జరిగిన చిన్న అపార్థాలు ఈరోజు మాట్లాడుకోవడం ద్వారా తొలగిపోతాయి. మీరు చెప్పిన మాటలు ఎదుటివారి మనసును తాకే అవకాశం ఉంది. అయితే మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. ఒక మాట బంధాన్ని బలపరచవచ్చు, అదే మాట మరో కోణంలో చెప్పితే దూరాన్ని పెంచవచ్చు. వివాహయోగమున్న మేషరాశివారికి ఈరోజు మంచి సంకేతాలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాహ విషయంపై చర్చ జరగవచ్చు. పెళ్లి సంబంధాలు ముందుకు కదిలే అవకాశం ఉంది. గతంలో ఆగిపోయిన ఒక సంబంధం మళ్లీ పరిశీలనకు రావచ్చు. ఈ రోజు జరిగే చర్చలు సానుకూలంగా ముగిసే అవకాశం ఎక్కువ. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు కాకుండా శాంతంగా ఆలోచించి మాట్లాడడం మంచిది. వివాహితులైన మేషరాశివారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంభాషణ చాలా కీలకం. గతంలో మాట్లాడుకోలేని విషయాలను ఈరోజు చెప్పే అవకాశం వస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. మౌనం పాటించడం లేదా మాటలను దాచిపెట్టడం సమస్యలను పెంచే అవకాశముంది. కాబట్టి ఈరోజు నిజాయితీగా మాట్లాడటం ఉత్తమం. కుటుంబ సంబంధాల్లో కూడా ఈరోజు ఒక స్పష్టత వస్తుంది. సోదరులు, సోదరీమణులతో ఉన్న దూరం తగ్గే సూచనలు ఉన్నాయి. ఒక పాత అపార్థం తొలగిపోవచ్చు. మీరు చూపించే ఓపిక, మీ మాటలలోని నెమ్మదితనం కుటుంబంలో శాంతిని తీసుకొస్తాయి. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం కూడా బంధాలను బలపరిచేలా మారుతుంది. మొత్తంగా జనవరి 21 బుధవారం మేషరాశివారికి సంబంధాల రోజు. ఇది కొత్త బంధాలను తెచ్చే రోజు మాత్రమే కాదు,
పాత బంధాలను సరిచేసుకునే అవకాశమిచ్చే రోజు. మీరు ఈ రోజు మాట్లాడిన మాటలు, చూపిన ఓపిక, ఇచ్చిన గౌరవం రాబోయే రోజుల్లో మీ జీవితంలో శాశ్వతమైన మార్పులకు కారణమవుతాయి. ఈ 4 రోజుల్లో మేషరాశివారు తప్పనిసరిగా చేయాల్సిన పనులు, జాగ్రత్తలు మరియు పరిహారాలు. మేషరాశివారికి జనవరి 18 నుంచి 21 వరకు ఉన్న ఈ 4 రోజులు చాలా కీలకమైనవి. ఈ సమయంలో మీరు చేసే చిన్న పనులు, తీసుకునే చిన్న జాగ్రత్తలు కూడా పెద్ద ఫలితాన్ని ఇవ్వగలవు. అందుకే ఈ రోజులను సాధారణంగా తీసుకోకుండా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా మీ శక్తి, ఆలోచన, మాటలు సరైన దిశలో వెళ్లేలా చూసుకోవడం చాలా అవసరం. మొదటగా ఈ 4 రోజుల్లో ప్రతిరోజూ ఉదయం సూర్యుణ్ణి స్మరించుకోవడం చాలా మంచిది. ఉదయం లేచిన వెంటనే కొద్ది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆ రోజు మీరు చెయ్యాలనుకున్న పనుల గురించి మనసులో స్పష్టత తెచ్చుకోవాలి. ఇది మీలో ఉన్న అయోమయాన్ని తగ్గిస్తుంది. మేషరాశివారికి తొందరపాటు సహజం. కాని ఈ 4 రోజుల్లో తొందరపాటు తగ్గించి ప్రతి పనిని ఆలోచించి చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మాటలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మీరు చెప్పిన మాటలు మీకు లాభం కూడా తీసుకురాగలవు, నష్టాన్ని కూడా కలిగించగలవు. ముఖ్యంగా కోపంతో మాట్లాడటం, అనవసర వాదనల్లో దిగడం పూర్తిగా నివారించాలి. ఒక మాట మాట్లాడే ముందు ఒకసారి ఆలోచిస్తే పెద్ద సమస్యను తప్పించుకున్నట్టే అవుతుంది. ఈ జాగ్రత్తను పాటిస్తే సంబంధాల్లో అనవసరమైన దూరాలు రాకుండా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కూడా ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు చెయ్యకుండా అవసరమైన వాటికే డబ్బు ఖర్చు చేయడం మంచిది. ఎవరికైనా పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం లేదా మాటల మీద నమ్మి లావాదేవీలు చేయడం వీలైతే వాయిదా వేయాలి. ఈ సమయంలో మీరు డబ్బును ఎలా నిర్వహిస్తారో అదే రాబోయే రోజుల్లో మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. పరిహారాల విషయానికొస్తే ఈ 4 రోజుల్లో కనీసం ఒక రోజు పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి ఆహారమివ్వడం చాలా శుభప్రదం. ఇది మీలో ఉన్న అహంకారాన్ని తగ్గించి అదృష్టాన్ని ఆకర్షించేలా చేస్తుంది. మంగళవారం ప్రత్యేకంగా మేషరాశివారికి చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఆ రోజు ధైర్యం, ఓపికతో వ్యవహరించడం అవసరం. ఆ రోజు కోపాన్ని పూర్తిగా నియంత్రించగలిగితే మీ జీవితంలో పెద్ద అడ్డంకి ఒకటి తొలగిపోతుంది. ఈ 4 రోజుల్లో ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న నొప్పులు, అలసటను పట్టించుకోకుండా వదిలేయడం వల్ల తరువాత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. శరీరం అలిసినప్పుడు విశ్రాంతి తీసుకోవడం తప్పుకాదు. మీ శక్తిని సరైన సమయంలో సరైన పనికి వినియోగిస్తేనే ఫలితం వస్తుంది. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ 4 రోజులు మీకు అనుకూలంగా మారతాయి. మొత్తంగా ఈ కాలం మేషరాశివారికి ఒక పరీక్షలాంటిది. మీరు ఎంత సహనంగా, ఎంత సమతుల్యంగా వ్యవహరిస్తారో అంత మంచి ఫలితాన్ని పొందుతారు. చిన్న పరిహారాలు, చిన్న జాగ్రత్తలే పెద్ద మార్పులకు కారణమవుతాయి.
మేషరాశివారికి మహాశుభ సూచన. ఈ 4 రోజులు మీ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి?
మేషరాశివారికి ఈ 4 రోజులు జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభంగా మారే అవకాశముంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు, మీరు అనుభవించిన కష్టాలు, మీరు పడిన నిరాశలు ఇవన్నీ వృధా కాలేదని ఈ సమయంలో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పరిస్థితులు, ఎదురవుతున్న సంఘటనలు మీ భవిష్యత్తుకు సంకేతాలుగా మారతాయి. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో 3 ముఖ్యమైన అంశాలు కదలికలోకి వస్తాయి. మొదటిది అవకాశాలు. మీరు ఊహించని చోట నుంచి ఒక అవకాశం రావచ్చు. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, వ్యాపారానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. ఆ అవకాశాన్ని గుర్తించి సరైన సమయంలో స్పందించగలిగితే మీ జీవితం కొత్త దిశలోకి వెళ్తుంది. రెండవది నిర్ణయాలు. ఈ సమయంలో మీరొక కీలక నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. ఆ నిర్ణయం మొదట్లో కాస్త కఠినంగా అనిపించినా భవిష్యత్తులో అదే మీకు బలంగా మారుతుంది. గతంలో మీరు తీసుకోలేని నిర్ణయాన్ని ఇప్పుడు తీసుకునే ధైర్యం మీకు వస్తుంది. ఈ ధైర్యమే మేషరాశివారికి ఈ కాలంలో లభించే పెద్ద వరం. మూడవది మార్పు. ఈ మార్పు ఒక్కసారిగా కనిపించకపోవచ్చు. ఇది మెల్లగా మొదలై కాలక్రమేణా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేలా ఉంటుంది. మీరిప్పుడు చేస్తున్న ప్రయత్నాలు, పెడుతున్న శ్రమ వచ్చే కొన్ని నెలల్లో ఫలితమివ్వడం మొదలవుతుంది. ముఖ్యంగా మీరు గతంలో నిరాశతో వదిలేసిన ఒక విషయం మళ్లీ ముందుకు రావడం ఈ కాలంలో జరిగే అవకాశముంది. ఈ 4 రోజుల్లో మీ మనసులో వచ్చే ఆలోచనలు చాలా కీలకం. మీరు తక్కువగా భావించిన ఆలోచన కూడా భవిష్యత్తులో పెద్ద రూపం దాల్చే అవకాశముంది. కాబట్టి మీకు వచ్చిన సూచనలను, సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. అవి మీ జీవితానికి మార్గదర్శకంగా మారతాయి. మేషరాశివారికి ఇది కేవలం రాశిఫలం కాదు, ఒక హెచ్చరిక కూడా. మీరు మీ శక్తిని సరైన దిశలో వినియోగిస్తే ఈ కాలం మీకు శుభాన్నిస్తుంది. అదే మీరు కోపం, తొందరపాటు, నిర్లక్ష్యంతో వ్యవహరిస్తే అవకాశాలు చేతులు జారిపోయే ప్రమాదముంది. ఎంపిక మీ చేతుల్లోనే ఉంది. మొత్తంగా చెప్పాలంటే జనవరి 18 నుంచి 21 వరకు ఉన్న ఈ 4 రోజులు మేషరాశివారికి భవిష్యత్తును తీర్చిదిద్దే రోజులుగా మారతాయి. మీరు ఇప్పటివరకు ఎందుకు కష్టపడ్డారో, ఎందుకు ఆగిపోయారో, ఎందుకెదురుచూశారో వాటికి సమాధానమిచ్చే కాలం ఇది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో ఒక శాశ్వతమైన మంచి మార్పు మొదలవుతుంది. ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ చెప్పిన ప్రతి విషయం కూడా సాధారణ అంచనాలు కాదు. ఇవి మీ జీవితంలో రాబోయే రోజులకు ఇచ్చే సంకేతాలు, మార్గదర్శకాలు. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ ఎందుకు వచ్చాయో, ఇప్పుడు ఎందుకు తొలగిపోతున్నాయో ఈ వీడియో ద్వారా మీకు కొంత స్పష్టత వచ్చి ఉంటే అదే మా jyothishya manthram ప్రయత్నానికి నిజమైన ఫలితం. గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, చూపించే ఓపిక, పెట్టే శ్రమ రేపటి మీ జీవితానికి పునాది అవుతాయి.
ఈ రాశిఫలాలు మీ మనసును తాకి ఉంటే, మీ జీవితానికి దారి చూపినట్లుగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మీ మిత్రులకు షేర్ చేయండి. వారికి కూడా ఈ మార్గదర్శనం చేరనివ్వండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనివారు ఇప్పుడే jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. రాబోయే ప్రతి రాశిఫలం, ప్రతి ముఖ్యమైన గ్రహగతి విశ్లేషణ మీకు ముందుగా చేరుతుంది. కమెంట్లో మరోసారి భక్తితో, నమ్మకంతో ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని వ్రాయండి. ఆంజనేయస్వామి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితం శాంతి, శక్తి, సంతోషాలతో నిండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మళ్ళీ మరో శక్తివంతమైన వీడియోతో త్వరలో కలుద్దాం.